మీరు ఎప్పుడైనా గమనించారా? ఒక్క క్షణపు మాట మన జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. మనం మాట్లాడిన అనవసరపు మాటల వల్ల, కోపంలో నోరు జారడం వల్ల, లేనిపోని వాదనల్లో పాల్గొనడం వల్ల మీరెప్పుడైనా బాధపడ్డారా? ఈ ప్రపంచంలో ధనం కంటే, అధికారం కంటే, పేరు ప్రఖ్యాతుల కంటే శక్తివంతమైన ఒక ఆయుధముంది. అదే నిశ్శబ్దం. మీరు ఎక్కడా, ఎప్పుడు మౌనంగా ఉండాలో తెలుసుకుంటే మీ చుట్టూ ఉన్న ప్రపంచం మీకు దాసోహమవుతుంది. ఈరోజు నేను మీకు 10 అద్భుతమైన సందర్భాల గురించి చెప్పబోతున్నాను. ఈ 10 ప్రదేశాలలో మీరు మౌనంగా ఉండటం నేర్చుకుంటే మీ జీవితం యొక్క గమనం పూర్తిగా మారిపోతుంది. దయచేసి శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఈ సూత్రాలు మీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. నమస్కారం స్నేహితులారా, Vijay Spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. మొదటిది, మీకు కోపం వచ్చినప్పుడు దయచేసి కాసేపు మౌనంగా ఉండండి. కోపం అనేది ఒక రకమైన విషం. అది మీ యావత్తు జీవితాన్ని నాశనం చేయగలదు. ఒక వ్యక్తికి కోపం వచ్చినప్పుడు వారు ఆలోచించడం తగ్గించి మాట్లాడటం పెంచుతారు. ఈ ఒక్క తప్పు కారణంగానే వారి సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయి, వారి చేతికి వచ్చిన గొప్ప అవకాశాలు జారిపోతాయి మరియు వారు మాట్లాడిన మాటల గురించి జీవితాంతం పశ్చాత్తాపపడవలసి వస్తుంది. ఒకసారి ఆలోచించండి, మీరు కోపంలో మీ ప్రియమైన వారిని ఏదో ఘోరంగా మాట్లాడారు అనుకుందాం. తరువాత మీకు అర్థమవుతుంది, ఆ విషయం అంత పెద్దది కాదు, కానీ మీరు దానిని ఊహించిన దానికంటే చాలా పెద్దదిగా చేశారు. కానీ ఇప్పుడు ఏమవుతుంది? మీరు మాట్లాడిన ఆ మాటలు తిరిగి వెనక్కి తీసుకోలేము. మీరు ఎవరితో అయితే దురుసుగా ప్రవర్తించారో వారు మిమ్మల్ని క్షమించినప్పటికీ మీ ప్రతిష్ట, మీ మంచి పేరు శాశ్వతంగా చెడిపోతాయి. కోపం అనేది తాత్కాలికమైనదే, అది కొన్ని క్షణాలకే ఉంటుంది. కానీ ఆ కోపంలో మీరు మాట్లాడిన మాటలు శాశ్వతంగా మరకలను వదిలివేస్తాయి. అందుకే కోపం దాని తారాస్థాయికి చేరుకున్నప్పుడు మౌనంగా ఉండటమే అతిపెద్ద శక్తి. మీకు అనిపించినప్పుడు, ఇప్పుడు నేను పేలిపోతాను, మాట్లాడేస్తాను అని అనుకున్నప్పుడు ఒక పని చెయ్యండి. 10 సెకండ్ల పాటు ఏమీ మాట్లాడకుండా ఉండండి. లోతైన శ్వాస తీసుకోండి. మీ అంతరంలో ఉన్న ఆ అగ్నిని చల్లార్చండి మరియు ఒక క్షణం ఆలోచించండి. ఈ పోరాటం నిజంగా అవసరమా? ఈ వాదన నిజంగా ముఖ్యమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. గుర్తుంచుకోండి, ఏ మనిషి అయితే కోపంలో మౌనంగా ఉండటం నేర్చుకుంటారో వారు ఈ ప్రపంచంలో ఏ యుద్ధాన్నైనా గెలవగలరు. రెండవది, ఎవరైనా మిమ్మల్ని కావాలనే రెచ్చగొడుతున్నప్పుడు మౌనంగా ఉండండి. ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. వారు మిమ్మల్ని కావాలనే రెచ్చగొట్టాలని చూస్తారు. వారు మీ భావోద్వేగాలపై ఆడుకోవాలని చూస్తారు. మిమ్మల్ని ఉచ్చులోకి లాగాలని చూస్తారు.
ఒకవేళ మీరు వారి ఉచ్చులో చిక్కుకుంటే మీరు ఓడిపోతారు. ఊహించండి, మీ ముందున్న వ్యక్తి మిమ్మల్ని పదే పదే అవమానించడానికి ప్రయత్నిస్తున్నారు, మీకు కోపం వచ్చేలా చేస్తున్నారు. మరియు అకస్మాత్తుగా మీరు సహనం కోల్పోయారు. మీరు అరిచారు, కేకలు వేశారు, లేదా మీకు వ్యతిరేకంగా మారే ఏదో ఒక మాట మాట్లాడారు. ఇప్పుడు ఏమైంది? మీరే తప్పు చేసినట్లు నిరూపించబడింది. ప్రజలు మిమ్మల్ని తీర్పు చెప్తారు, మిమ్మల్ని కోపిష్టి అంటారు, మిమ్మల్ని అవివేకిగా భావిస్తారు. సరిగ్గా ఇదే వారికి కావలసినది. మీరు వారి ఉచ్చులో చిక్కుకున్నారు. కానీ తెలివైన వారు ఇలా చేయరు. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించినప్పుడు అత్యుత్తమ సమాధానం ఏమిటంటే నిశ్శబ్దంగా ఉండటం. కేవలం నవ్వండి మరియు ముందుకు సాగిపోండి. ఎందుకంటే ఎవరైతే మీకు కోపం తెప్పించగలరో వారు మిమ్మల్ని నియంత్రించగలరు. తెలివిగా ఆలోచించండి, తెలివి తక్కువవారుగా ఉండకండి. మీ మౌనం, మీ నిశ్శబ్దమే మీ అతిపెద్ద శక్తి అవుతుంది. మరియు ఇదే మీ శత్రువులకు అత్యంత శక్తివంతమైన సమాధానమవుతుంది. మూడవది, మీ విజయం మీ తరపున మాట్లాడగలిగినప్పుడు మౌనంగా ఉండండి. కొంతమందికి చిన్న విజయం సాధించినా దానిని గొప్పగా ప్రచారం చేయాలనే అలవాటు ఉంటుంది. వారు ఏదైనా గొప్పగా చేస్తే ప్రపంచం మొత్తానికి చెప్పడం చాలా అవసరం అని వారు భావిస్తారు. కానీ నిజమైన విజేత ఎవరు అంటే ఎవరైతే నిశ్శబ్దంగా కష్టపడతారో మరియు వారి విజయం వారే మాట్లాడుతుందో వారే నిజమైన విజేతలు. ఇప్పుడు ఆలోచించండి, మీరు ఇప్పుడే ఏదైనా పెద్ద పని ప్రారంభించారు, ఒక కొత్త వ్యాపారాన్ని మొదలుపెట్టారు లేదా ఒక పెద్ద కలను చూశారు. మీరు ప్రతి ఒక్కరికీ వెళ్ళి మీరు ఏమి చేయబోతున్నారో చూపించారు, చెప్పారు. ఇప్పుడు ఏమవుతుంది? కొందరు మిమ్మల్ని అభినందించవచ్చు, కానీ ఎక్కువ మంది మిమ్మల్ని అణగదొక్కడానికి ప్రయత్నిస్తారు. అయ్యో, ఇది ఏమి చేస్తాడు? వీడు ఖచ్చితంగా విఫలమవుతాడు. ఇది ఇతని వల్ల కాదు, వదిలేయ్ అని అంటారు. మరియు ఈ మాటలు మీలో సందేహాన్ని సృష్టిస్తాయి. మీరు అడగబడతారు. మీపై మీకున్న నమ్మకం బలహీనపడుతుంది. అందుకే మీ పని పూర్తయ్యే వరకు, మీ శ్రమ ఫలితాన్ని ఇచ్చే వరకు మౌనంగా ఉండండి. విజయం యొక్క అతిపెద్ద శబ్దం ఏమిటంటే ఫలితం. మీరు ఉన్నత స్థానానికి చేరుకున్నప్పుడు మీరు ఏమి చేశారో ప్రజలు స్వయంగా తెలుసుకుంటారు. అప్పుడు మీరు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. తక్కువ మాట్లాడండి, ఎక్కువ చేయండి. మీ మాటలతో కాదు, మీ పనితో ఈ ప్రపంచానికి సమాధానం చెప్పండి. నాల్గవది, మిమ్మల్ని ఎవరూ అర్థం చేసుకోనప్పుడు మౌనంగా ఉండండి. ఈ ప్రపంచంలో మీ ఆలోచనను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోరు. మీరు వారికి ఎంతగా వివరించడానికి ప్రయత్నించినా వారు మీ మాటను వారి దృష్టికోణం నుండే చూస్తారు. చాలాసార్లు మీరు నిజం మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. ఉదాహరణకు, మీరు ఒక గొప్ప కల కన్నారు అనుకుందాం. మీ హృదయంలోని మాటను మీ కుటుంబ సభ్యులతో లేదా స్నేహితులతో పంచుకున్నారు. మరియు వారి మొదటి ప్రతిస్పందన ఏమిటి? అయ్యో, ఇది చేయవద్దు, విఫలమవుతావు, ఎందుకు చేస్తున్నావు, వేరే ఏదైనా చేయి, మేము కూడా జీవితాన్ని చూశాం, ఇది నీకు సాధ్యం కాదు. మీరు ఎంచుకున్న మార్గం సరైనదని వారికి వివరించాలని మీరు అనుకుంటారు. కానీ మీరు ఎంత ఎక్కువగా వివరించడానికి ప్రయత్నిస్తే అంత ఎక్కువగా ప్రజలు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తారు.
ఇది చాలా పెద్ద తప్పు. ప్రజలు కేవలం వారి అనుభవం ఆధారంగా విషయాలను చూస్తారు. కానీ వారు మీ ఉద్దేశాలను, మీ శ్రమను మరియు మీ సామర్థ్యాన్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి ఏం చెయ్యాలి? కేవలం మౌనంగా ఉండండి. మీ పని చేసుకుంటూ పోండి. మీ ఫలితాలు బయటికి వచ్చినప్పుడు మీరు ఎవరికీ ఏమీ వివరించాల్సిన అవసరం ఉండదు. అప్పుడు మిమ్మల్ని ఆపిన అదే ప్రజలు మీకు వందనం చేస్తారు. అందుకే వాదించకండి, వివరణలు ఇవ్వకండి. కేవలం మౌనంగా ఉండి ముందుకు సాగిపోతూ ఉండండి. ఐదవది, వాదన అనవసరమైనప్పుడు మౌనంగా ఉండండి. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి వారి సొంత అభిప్రాయం ఉంటుంది మరియు తరచుగా ప్రజలు తమ అభిప్రాయాన్నే నిజమని నమ్ముతారు. వారు మిమ్మల్ని తప్పుగా నిరూపించడానికి ప్రయత్నిస్తారు, మీ మాటను ఖండిస్తారు మరియు మిమ్మల్ని అనవసరమైన వాదనల్లోకి లాగుతారు. ఒకసారి ఆలోచించండి. మీరు కేవలం గెలవాలని మాత్రమే కోరుకునే వ్యక్తితో వాదిస్తున్నారు, అర్థం చేసుకోవాలని కోరుకోవడం లేదు. మీరు ఎంత సరైన వారైనా వారికి పట్టదు. మీరు ఎన్ని తర్కాలు చెప్పినా వారు వినడానికి బదులు తమ మాటను నిరూపించుకోవడంలోనే నిమగ్నమై ఉంటారు. చివరికి ఏమవుతుంది? మీరు అలసిపోతారు, నిరాశ చెందుతారు మరియు వారు తమ స్థానంలోనే మొండిగా ఉంటారు. అందుకే తెలివైన వారు పనికిరాని వాదనల్లో పడరు. ఎందుకంటే తెలివైన వ్యక్తి వాదన గెలవడంలో కాదు, జీవితాన్ని గెలవడంలో నమ్ముతారు. చాలాసార్లు మౌనంగా ఉండటమే అతిపెద్ద సమాధానం అవుతుంది. ఎవరైనా పనికిమాలిన వాదనలోకి మిమ్మల్ని లాగడానికి ప్రయత్నించినప్పుడు కేవలం నవ్వండి మరియు ముందుకు సాగిపోండి. ఎందుకంటే వాదనలో సమయాన్ని వృధా చేస్తున్న వ్యక్తులు అక్కడే ఆగిపోతారు. కానీ నిశ్శబ్దంగా తమ పనిలో నిమగ్నమైన వారు చాలా ముందుకు వెళతారు. అందుకే మీ శక్తిని వృధా చేయకండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి మరియు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ఆరవది, ఎవరైనా మీ బలహీనత అడిగితే మౌనంగా ఉండండి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మీ శ్రేయస్సును కోరుకోరు. కొంతమంది వ్యక్తులు మీ స్నేహితులుగా నటించి, మీ గురించి ఆందోళన చెందుతున్నట్లు నటిస్తూ, మిమ్మల్ని బలహీనపరిచే విషయాలను మీ నుండి తెలుసుకోవాలని చూస్తారు. ఊహించండి, మీరు ఒకరిని నమ్ముతారు మరియు మీ అతిపెద్ద బలహీనతను వారికి చెబుతారు. వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారని, మీకు సహాయం చేస్తారని మీరు అనుకున్నారు. కాని వాస్తవం ఏమిటంటే, ఆ వ్యక్తి మీ బలహీనతను మీకే వ్యతిరేకంగా ఉపయోగించుకుంటారు. వారు మీ అత్యంత బలహీనమైన నరాన్ని పట్టుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైతే వారు మిమ్మల్ని అణగదొక్కాలని, మిమ్మల్ని అవమానించాలని అనుకుంటారో, వారు మీ ఈ బలహీనతపై దాడి చేస్తారు. ఇదే ప్రపంచంలో అత్యంత చేదు నిజం. ప్రజలు మీ కష్టాలను అర్థం చేసుకోరు, కేవలం వారి ప్రయోజనం కోసం వాటిని ఉపయోగించుకుంటారు. కాబట్టి ఏం చేయాలి? మౌనంగా ఉండాలి. మీ బలహీనతను ఎవరికీ చెప్పకండి. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని విచ్ఛిన్నం చేయలేనప్పుడే మీరు నిజంగా బలంగా మారతారు. ఎవరైనా మిమ్మల్ని పదే పదే మీ అతిపెద్ద బలహీనత ఏమిటి అని అడిగితే కేవలం నవ్వండి మరియు ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు అని చెప్పండి. ప్రపంచానికి మీ బలాన్ని చూపించండి, బలహీనతను కాదు. మీ కష్టాలను శక్తిగా మార్చుకోండి మరియు కేవలం ముందుకు సాగుతూ ఉండండి. ఏడవది, మీకు మీపై పూర్తి నమ్మకం ఉన్నప్పుడు మౌనంగా ఉండండి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికీ వివరణలివ్వాల్సిన అవసరం లేదు. మీ మార్గం, మీ నిర్ణయాలు మరియు మీ శ్రమపై మీకు పూర్తి నమ్మకముంటే ఎవరికీ వివరించాల్సిన అవసరం లేదు. ఉదాహరణకు, మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. మీరు భిన్నంగా ఏదైనా చేయాలని నిశ్చయించుకున్నారు. మీరు మీ కల గురించి ప్రజలకు చెప్పగానే మీకు రెండు రకాల సమాధానాలు వస్తాయి. కొంతమంది మిమ్మల్ని అపహాస్యం చేస్తారు. అయ్యో, నువ్వు ఇది ఎలా చేస్తావు? కొంతమంది మిమ్మల్ని భయపెడతారు. ఇది చాలా కష్టం. ఒకవేళ విఫలమైతే? ఇప్పుడు మీకు రెండు మార్గాలున్నాయి. ఒకటి, వివరణలు ఇస్తూ ఉండటం. లేదా రెండు, మౌనంగా ఉండి మీ పని చేసుకుంటూ పోవడం. మీరు వివరణలు ఇస్తూ ఉంటే ప్రజలు మిమ్మల్ని మరింత గందరగోళానికి గురిచేస్తారు. కాని మీరు నిశ్శబ్దంగా కష్టపడుతూ ఉంటే ఒకరోజు మీ విజయమే అతిపెద్ద సమాధానం అవుతుంది. నిజమేమిటంటే ప్రపంచం కేవలం ఫలితాలను చూస్తుంది. మీరు విజయం సాధించినప్పుడు మిమ్మల్ని అడ్డుకున్న అదే ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు. కాబట్టి నిర్ణయం మీ చేతుల్లో ఉంది. వివరణలు ఇస్తూ ఉంటారా, లేదా మౌనంగా ఉండి మీ కథను మీరే రాసుకుంటారా? అర్థం చేసుకోవాల్సిన వారికి చెప్పకుండానే అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని వారికి వేలసార్లు చెప్పినా ప్రయోజనం లేదు. ఎనిమిదవది, మీరు ఏదైనా పెద్ద లక్ష్యం కోసం పనిచేస్తున్నప్పుడు మౌనంగా ఉండండి. గొప్ప కలలు కనేవారు మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో మీకు మద్దతివ్వడానికి బదులుగా మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులు చాలామంది ఉన్నారు. మీరు ఒక పెద్ద కలను చూశారు అనుకుందాం. ఏదైతే మీ హృదయానికి చాలా దగ్గరగా ఉందో. మీరు ఉత్సాహంలో అందరికీ చెప్పారు. మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ సహోద్యోగులకు. ఆ తరువాత ఏమైంది? ఎవరో ఒకరు మిమ్మల్ని చూసి నవ్వారు. అయ్యో, ఇది చాలా కష్టం, వదిలేయ్. ఎవరో ఒకరు భయపెట్టడానికి ప్రయత్నించారు. నువ్వు విఫలమవుతావు. ఇంత పెద్ద రిస్క్ తీసుకోవద్దు. మరియు కొంతమంది అసూయతో మీరు విఫలమవ్వాలని నిశ్శబ్దంగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇదే అతిపెద్ద తప్పు. మీ కల వాస్తవమయ్యే వరకు దానిని ప్రపంచం నుండి దాచి ఉంచండి. మీరు ఒక పెద్ద లక్ష్యంపై పనిచేస్తున్నట్లయితే నిశ్శబ్దంగా పనిచేయండి. మీ కృషిని చూపించడానికి మీరు అల్లరి చేయవలసిన అవసరం లేదు. మీ కల నెరవేరినప్పుడు ప్రజలు స్వయంగా చూస్తారు. కేవలం మీ లక్ష్యంపైనే దృష్టి పెట్టండి, ప్రపంచం మాటలపై కాదు. ఎందుకంటే ఒకరోజు మీ విజయమే అతిపెద్ద సమాధానమవుతుంది. తొమ్మిదవది, ఎవరైనా మీ గురించి చెడుగా మాట్లాడుతున్నప్పుడు మౌనంగా ఉండండి. ప్రజలు మీ గురించి చెడుగా మాట్లాడుతున్నారంటే దాని అర్థం మీరు ఏదైనా గొప్పగా చేస్తున్నారని అర్థం. ఎవరికైతే అస్తిత్వం లేదో వారి గురించి ఎవరూ చెడుగా మాట్లాడరు. కాని మీరు ముందుకు సాగడం ప్రారంభించిన వెంటనే, మీ పురోగతి కనిపించడం ప్రారంభించిన వెంటనే ప్రజలలో అసూయ కూడా పెరుగుతుంది.
ఆలోచించండి, మీరు కష్టపడ్డారు, ఏదో గొప్పది సాధించారు, మరియు ఇప్పుడు ప్రజలు మీ గురించి నిందలు వేస్తున్నారు. అయ్యో, వీడు అదృష్టం వల్లే విజయం సాధించాడు, ఖచ్చితంగా ఏదో తప్పుడు పద్ధతి ఉపయోగించి ఉంటాడు, చూడండి, ఎక్కువ రోజులు ఉండడు. ఇదే ప్రపంచపు నిజం. మీరు కింద ఉన్నప్పుడు ఎవరూ పట్టించుకోలేదు, కాని మీరు పైకి లేవగానే అందరి దృష్టి మీపై పడింది. ఇప్పుడు మీకు రెండు మార్గాలున్నాయి. ఒకటి, ఈ ప్రజల మాటల్లో చిక్కుకుని వివరణలు ఇస్తూ ఉండటం, లేదా రెండు, మౌనంగా ఉండి మీ పనిపై దృష్టి పెట్టడం. తెలివైన వారు రెండవ మార్గాన్ని ఎంచుకుంటారు. మీరు ఎంత విజయవంతమవుతూ ఉంటే మిమ్మల్ని విమర్శించేవారి గుంపు అంత పెరుగుతూ పోతుంది. కాని మీరు ఆగకూడదు, పడిపోకూడదు. కేవలం నిశ్శబ్దంగా ముందుకు సాగిపోతూ ఉండాలి. మీ విజయమే వారికి అతిపెద్ద సమాధానం అవుతుంది. అందుకే చెడుగా మాట్లాడేవారిని పట్టించుకోవద్దు మరియు మీ గమ్యం వైపు సాగిపోండి. మరియు చివరిది, అత్యంత ముఖ్యమైనది, కాలం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండండి. ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది. అప్పుడు అంతా తప్పుగా జరుగుతున్నట్లు అనిపిస్తుంది. మీరు ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించదు. విషయాలు చెడిపోతూ ఉంటాయి. ప్రజలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. కలలు దూరమవుతూ ఉంటాయి. మరియు ఇప్పుడు అంతా ముగిసింది అని అనిపిస్తుంది. మీరు ఒక పెద్ద లక్ష్యం కోసం కృషి చేస్తున్నారు అనుకుందాం, కానీ పదే పదే వైఫల్యం ఎదురవుతోంది. మీరు ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టారు, కానీ ఎటువంటి పెరుగుదల కనిపించడం లేదు. మీరు ఒక పరీక్ష కోసం రేయింబవళ్లు కష్టపడ్డారు, కానీ ఫలితం మీ అంచనా ప్రకారం రాలేదు. మీ సంబంధాలను కాపాడుకోవడానికి మీరు చాలా ప్రయత్నించారు, కానీ ఎదుటి వ్యక్తి అర్థం చేసుకోవడానికి సిద్ధంగా లేరు. ఇలాంటి సమయంలో చాలామంది ఓటమిని అంగీకరిస్తారు. కానీ గుర్తుంచుకోండి, అతిపెద్ద చీకటి సమయం ఎల్లప్పుడూ సూర్యుడు ఉదయించడానికి సరిగ్గా ముందు వస్తుంది. మీరు ఈ కష్ట సమయంలో నిశ్శబ్దంగా ఉండి ఓపికతో మీ పనిని కొనసాగిస్తే ఈ కష్టాలే మిమ్మల్ని అత్యంత బలంగా మారుస్తాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈరోజు పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉంటే రేపు మీ శ్రమ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి సమయం చెడ్డగా ఉన్నప్పుడు భయపడకండి, మౌనంగా ఉండండి, కష్టపడండి మరియు వేచి ఉండండి. మీ సమయం కూడా వస్తుంది. మీరు మెరుగుపడటానికి ఇంకా సమయం ఉంది. ఎందుకంటే ప్రతి చోటా మాట్లాడటం అవసరం లేదు. ఈ వీడియోను మర్చిపోవద్దు. చివరిగా నేను చెప్పే ఈ మాటలను మనసులో పెట్టుకోండి. కొన్నిసార్లు ఎక్కువ మాట్లాడటం కంటే కాసేపు మౌనంగా ఉండటం కోటి రెట్లు ఉత్తమం. ఆ తరువాత ఆలోచించి అర్థం చేసుకుని మాట్లాడండి. అందుకే కేవలం భావోద్వేగాల ఆధారంగా మాట్లాడకండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. స్నేహితులారా, ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.